నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. కానీ అక్కడ మాత్రం వార్ వన్ సైడ్ అని తేలిపోయింది. నల్గొండ లోక్సభ సెగ్మెంట్లో Congress గెలుపు ఖాయమైపోయింది. మెజార్టీ పైనే లెక్కలు వేసుకుంటున్నారు. నల్గొండ లోక్సభ Congress కు కంచుకోట. సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు Congress, ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్న BRS, పట్టు నిరూపించుకునేందుకు శ్రమిస్తున్న బీజేపీ, ఇలా ప్రధాన పార్టీలు ఎవరి ఎత్తులు వారుకున్నాయి. కానీ నల్గొండ లోక్సభ నియోజకవర్గానికి ఉన్న ఎన్నికల చరిత్రను ఒక్కసారి గమనిస్తే Congress కే ఎక్కువ విజయాలు ఉన్నాయి. ప్రస్తుతం నల్గొండ Congress అభ్యర్థి ఆ పార్టీ సీనియర్ నేత జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డి పోటీ చేస్తుండగా, BRS నుంచి కృష్ణారెడ్డి, బీజేపీ నుంచి శానంపూడి సైద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే నల్గొండలో బీజేపీ ప్రభావం అంతంత మాత్రమే కాగా అధికారం లేకపోవడంతో అభ్యర్థి వీక్గా ఉండడం BRS కు మైనస్గా మారింది. 1952లో నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్ ఏర్పడింది. ఇప్పటి వరకు ఇక్కడ 17 సార్లు ఎన్నికలు జరగ్గా 7 సార్లు Congress, 7 సార్లు సిపిఐ, 2 సార్లు TDP, ఇతర పార్టీలు 2 సార్లు గెలిచాయి. ఇప్పటివరకు ఇక్కడ BRS ఖాతా తెరవలేదు. గత ఎన్నికల్లో నల్గొండ జిల్లా వ్యాప్తంగా BRS గాలి వీచినప్పటికీ లోక్సభ సీటును Congress పార్టీయే గెలుచుకుంది. ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. నల్గొండ పార్లమెంట్ పరిధిలో దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, నల్గొండ, సూర్యాపేట్, హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాలున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట్ మినహా మిగతా 6 స్థానాల్లో Congress ఎమ్మెల్యేలే గెలిచారు. సూర్యాపేట్ను BRS గెలుచుకుంది. నల్గొండలో Congress కు పటిష్టమైన నాయకత్వం, కేడర్ ఉంది. ఇక శాసనసభ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీగా కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల కోసం పనిచేస్తున్నారు. మరోవైపు BRS కు చెందిన ముఖ్య నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ముఖ్య క్యాడర్ గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి Congress కండువాలు కప్పేసుకున్నారు. అదే సమయంలో నల్గొండ లోక్సభ నియోజకవర్గంలో గణనీయమైన ఓట్లున్న సిపిఎం, అదే మాదిరిగా సిపిఐలు కూడా Congress కు మద్దతిస్తున్నాయి. ఇన్ని పాజిటివ్ అంశాల నేపథ్యంలో గెలుపు తమదే అన్న ధీమాను Congress వ్యక్తం చేస్తుంది. మెజార్టీ కోసం మాత్రమే ఆలోచిస్తున్నామని Congress నేతలు చెప్తున్నారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో 2కు 2 Congress పార్టీయే గెలుచుకోబోతుంది. ఆ 2 స్థానాల్లో Congress పార్టీ మధ్యే మెజార్టీ కోసం పోటీ జరుగుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.